కురవి మండల కేంద్రంలో కురవి మండల కాంగ్రెస్ పార్టీ, కురవి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతిని ఈరోజు కురవి మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. దేశం ఈరోజు ఇంత ముందంజలో ఉంది అంటే అది ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ముందు చూపుతోటి IT రంగాన్ని భారతదేశానికి తీసుకురావడం వల్లనే ఈరోజు ఏ గ్రామంలో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా IT ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తోటి భారతదేశం ముందంజలో ఉంది, ప్రపంచంలోనే ముందంజలో ఉందంటే ఈరోజు అది రాజీవ్ గాంధీ గారు చేసిన రాజీవ్ గాంధీ గారి యొక్క ఘనతగా చెప్పుకోవాలి. ఈరోజు ఇందిరాగాంధీ గారి కుటుంబం వారి యొక్క త్యాగాలు భారతదేశం కోసం వారు ఉగ్రవాదుల చేతుల్లో చనిపోవడం జరిగింది. వారు వారి స్వార్థం కోసం కాకుండా ఎన్నడైనా భారతదేశ ప్రజలు వ్యవసాయ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ ముందుండాలనే వారి ప్రయత్నం, వారు చేసిన ప్రయత్నమే ఈరోజు వరకు కూడా వారి ఫలాలే భారతదేశానికి అందుతున్నాయి. ఈ సందర్భంగా కురవి గ్రామ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు గుడి సెంటర్లో వర్ధంతి కార్యక్రమాన్ని టౌన్ కాంగ్రెస్ మిత్రులు మరియు తదితర గ్రామాల నుంచి వచ్చిన సభ్యులు అందరూ కలిసి వైభవంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించినారు. రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్న సమయంలో టెక్నాలజీని ముందుకు తీసుకెళ్ళినారు. ఆ టెక్నాలజీ ముందుకు తీసుకెళ్ళిన కారణంగా ఈరోజు భారతదేశం అన్ని దేశాల కంటే ముందంజలో ఉంది. వారి యొక్క కుటుంబం త్యాగధనులై ఉన్నారు. వారు కానీ వారి అమ్మగారు కానీ ఉగ్రవాదుల చేతిలో హతమైనారు. వారిని తలుచుకుంటూ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.